హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మధ్యాహ్నం భోంచేసేసిన తర్వాత ఒక వన్ అవర్ పాటు చిన్న చిన్న పనులు చేసుకున్నానండి. అవి కూడా ఈవినింగ్ ఈ పనులు చేసుకునేటప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంటుందని. అలానే ఇంట్లో పిల్లలకి ఒక రెండు మూడు పనులు అలవాటు చేశానండి. ఆ పనులేంటో ఇప్పుడు మీ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఆయిల్ క్యానాను ఈ నేతి డబ్బా రెండు కడిగేసేసి ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఎప్పుడైనా ఈ రెండు ఖాళీ అవ్వగానే వెంటనే వేడి నీళ్ళతో శుభ్రంగా కడిగేసేసి మళ్ళీ వెంటనే దీన్ని ఫిల్ చేసేస్తాను. అలానే ఆయిల్ కూడా నెల మొత్తం ఒకటే వాడనండి. అంటే నెల మొత్తం సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదా నెల మొత్తం శనగ నూనె కానీ అలా వాడను. ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక ఆయిల్ వాడితే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో ఆయిల్ వాడతాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను అంటే ఈ ఆయిల్ కంటే ముందు గ్రౌండ్నట్ ఆయిల్ వాడా కాబట్టి ఇప్పుడు మాత్రం ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. నేను ఎప్పుడైనా సరే ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేంజ్ చేస్తూ ఉంటా ఆయిల్స్ అనేవి. తర్వాత నిన్న నెయ్యి కాగపెట్టా కదా, ఆ నెయ్యి కూడా ఈ బాక్స్లో వేసేసి పెట్టేస్తాను. దానికంటే ముందుగా అంటే నిన్న పోయకుండా ఈరోజు ఎందుకు ఉంచాను అంటే, నెయ్యి మనం కాచినప్పుడు నెక్స్ట్ డే ఇలా పైన ఒక మీగడలాగా, మీగడ కాదు ఒక లేయర్ లాగా ఇలా ఫామ్ అవుతుంది కదా, అలా ఫామ్ అయిందాన్ని పిల్లలకి జలుబు చేసినప్పుడు దాన్ని వేడి చేయకుండా, అంటే ఫస్ట్ కాచిన నెయ్యిని రెండోసారి వేడి చేయకుండా ఆ నెయ్యిని పిల్లలకి ముక్కులో కొద్దిగా అంటే వన్ వన్ డ్రాప్ వేసినా, లేదా ఇంకా మంత్స్ బేబీస్కి అయితే కనుక ఇలానే నెయ్యిని తీసుకెళ్ళి వాసన అంటే విక్స్ వాసన చూపిస్తాను చూసారా, అలా వాసన చూపించిన వెంటనే జలుబు అనేది తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే కనుక నెయ్యి కాగబెడితే ఫస్ట్ కాచిన నెయ్యి రెండోసారి ఇప్పుడు నేను వేడి చేసినట్టు వేడి చేయకుండా ఒక చిన్న బాక్స్లో తీసుకొని అలా ఉంచుకోండి. పిల్లలకి జలుబు చేసినప్పుడు వాళ్ళకి వన్ వన్ డ్రాప్ వేయచ్చు. లేకపోతే ఇంకా మంత్స్ బేబీస్ అయితే చక్కగా వాళ్ళకి విక్స్ వాసన చూపించినట్టుగా ఈ నెయ్యి వాసన చూపించండి. ఇక ఇప్పుడైతే కనుక ఈ నెయ్యి మొత్తాన్ని వేడి చేసేసి ఈ బాక్స్లో వేసి పక్కన పెట్టేస్తాను. కావాలి అనుకున్నప్పుడు ఒక చిన్న బౌల్లో తీసుకొని నేతిని అనేది యూస్ చేసుకుంటాను. ఈ నెయ్యి పిల్లలకి అన్నంలో వాడతాను. ఇంకా ఉంటే కనుక గుంత పొంగలాలు చేసినా లేదా దోశలు వేసినా పెసరట్లు కానీ ఉప్మాలో కానీ ఇలాంటి వాటికి అంటే చపాతీస్ వేయించేటప్పుడు కానీ వాటికే నెయ్యి కానీ వెన్నపూస కానీ వాడతాను.
అంటే దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ టిఫిన్ సెక్షన్స్కి నేను నెయ్యినే, అంటే ఆయిల్కి బదులుగా నేతినే యూస్ చేస్తానండి. ఇక ఇప్పుడైతే కనుక ఆయిల్ అలానే నెయ్యి రెండు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని వీటిలో ఫిల్ చేసి పెట్టేసుకున్నాను. ఒక రెండు మూడు రోజుల నుంచి మేగడ తీసేసి డీప్లో పెట్టేసుకున్నాను. ఇంకో బౌల్లో మార్నింగ్ కొద్దిగా పాలు తోడేసాను. అది కూడా ఎందుకు అంటే పిల్లలకి మజ్జిగ చేయించడం నేర్పించాలి అని చెప్పేసి నేను స్పెషల్గా ఇంకొద్దిగా పెరుగు కూడా తోడేశాను. ఇంట్లో పనులు అనేవి ఏ టు జెడ్ మనమే చేయకుండా పిల్లలు కొద్దిగా పెద్ద అయితే ఆడపిల్లలు మగపిల్లలు అనే తేడా ఏమీ లేకుండా పనులు నేర్పించడం మనకి మంచిది, ఫ్యూచర్లో వాళ్ళకు కూడా మంచిదండి. నేనైతే కనుక మగపిల్లలైనా సరే వాళ్ళకి చిన్న చిన్న పనులు మాత్రం నేర్పిస్తున్నాను ఈ సమ్మర్ నుంచే. ఇప్పుడైతే కనుక వాళ్ళకి మజ్జిగ చేయటం ఒక త్రీ ఫోర్ టైమ్స్ చూపించాను. ఇక తనకి అంటే విహాస్కి ఇచ్చి మజ్జిగ చేయమంటే చేస్తున్నాడు. ఈ వీడియో తీస్తున్నట్టు తనకి తెలియదండి, తెలిస్తే కనుక అస్సలు వీడియో షూట్ చేయనీడు. ఇంకా అందుకని తనకు తెలియకుండా అంటే మీకు చూపించాలి అని చెప్పేసేసి ఈ వీడియో తీస్తున్నాను. తనకి ఈ పని ఇచ్చేసేసి ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లో స్టవ్ మీద గిన్నెలు దించేటప్పుడు క్లాత్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి కూడా నేను పాత జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి చూసారా, వాటిల్ని కట్ చేసే యూస్ చేస్తానండి. ఇవి మందంగా ఉండటం వల్ల గిన్నె పట్టుకుంటే చేయి కూడా కాలకుండా ఉంటుంది. నేను ఎక్కువగా ఈ క్లాత్సే యూస్ చేస్తూ ఉంటాను. తర్వాత కిచెన్లో ఉన్న క్లాత్స్ని ఇప్పుడు వాష్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా సాల్ట్ అలానే సర్ఫ్ లిక్విడ్ వేస్తానండి. వీటి కోసం ప్రత్యేకించి నేను ఏ లిక్విడ్స్ తెప్పించను. ప్లాట్ఫామ్స్ క్లీన్ చేయాలన్నా లేదా స్టవ్ క్లీన్ చేయాలన్నా విమ్ లిక్విడ్ లేదా సర్ఫ్ లిక్విడ్ ఈ రెండే యూస్ చేస్తాను. ఎప్పుడైనా సరే ఇలా పనులు అయిపోయిన తర్వాత ఇలాంటి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. అదే కాక ఇప్పుడు వేడి నీళ్ళల్లో ఈ క్లాత్స్ వేసేసా కదా, వీటిల్ని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఈ నీళ్ళల్లోనే బాగా నాననిస్తాను. నానిన తర్వాత ఒక్కసారి బ్రష్ కొట్టినా లేదా చేత్తో నుసివేసినా సరే చక్కగా వీటికున్న జిడ్డు కానీ మురికి అంతా పోతాయి. అదే కాక సర్ఫ్ అండ్ సాల్ట్ కూడా వేసాం కదా, ఇప్పుడు దీన్ని అయితే కనుక ఒక ట్వంటీ మినిట్స్ ఇలా వదిలేస్తాను. ఇక ఇది పక్కన పెట్టేసి ఇందాక మజ్జిగ చేయమని విహాస్కి ఇచ్చా కదా, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉంటుంది. ఇచ్చి కూడా చాలాసేపు అయింది కదా. ఇలాంటి పనులు పిల్లలకి ఇస్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా చేస్తారు. ఒక పని అనేది కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. అలానే మనకు పని కూడా తగ్గుతుంది.
తిప్పేసావమ్మా, అయిపోయినాయా మజ్జిగ? తీసుకునిరా తొందరగా, నాకు పనుంది.
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, చేసాను సుధా.
విశాల్కి అయితే మార్నింగ్ నేను టీ పెట్టడం నేర్పించాను. అది వీడియో షూట్ చేస్తానంటే తను అస్సలు ఒప్పుకోలేదు. తను చాలా సైలెంట్గా ఉంటాడు. విహాస్ అయితే కనుక చాలా జోవియల్గా చాలా జోక్గా ఉంటాడు ఇంట్లో. నాతో అయితే కనుక బాగా. మీ ఇంట్లో కూడా అంతేనండి, పెద్ద పిల్లలు ఎందుకో చాలా సైలెంట్గా ఉంటారు. నేను చూసిన ప్రతి ఇంట్లో కూడా అలానే ఉంటారు. చిన్నవాళ్ళు మాత్రం చాలా జోక్గా అన్ని విషయాలు చక్కగా కల్పించుకొని ఇంట్లో అన్ని పనులు కూడా చేస్తూ ఉంటారు కదా. ఈ ఇంట్లో నాకు మైనస్ ఏంటి అంటే వాష్ ఏరియా ఉండదండి. జస్ట్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోవటానికి ఆ కొంచెం ప్లేసే ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్నవి ఉతుక్కోవాలన్నా లేదా గిన్నెలు బయట కడుక్కోవాలన్నా సరే వాష్ ఏరియా మాత్రం లేదు. అందుకని ఇలాంటి చిన్న చిన్న పనులు లేదా బట్టలకు గంజి పెట్టుకోవాలన్నా కూరగాయలు ఏమైనా కడగాలన్నా ఏవైనా సరే నేను ఈ సింకే యూస్ చేసుకుంటూ ఉంటాను. పాలు తోడేయటం అనేది చాలా సింపుల్గా చాలా చిన్న పనే కదండి. కానీ ఈ పని భోంచేసేసిన తర్వాత కరెక్ట్గా పడుకున్నప్పుడే గుర్తొస్తుంది. అప్పుడు చాలా పెద్ద పని అండి అది. అందుకని పిల్లలకు నేను మాత్రం పాలు కూడా ఎలా తోడేయాలో కూడా చెప్తాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఈవినింగ్ వచ్చేపాటికి పాలు తోడేయటం ఒక్కోసారి కుదరదు. అలానే ఇలా ఎప్పుడైనా రెస్ట్ తీసుకునేటప్పుడు కూడా పాలు తోడేయాలి అంటే కొద్దిగా బద్ధకంగా అనిపిస్తుంది. ఆ టైంలో ఇంట్లో పిల్లలు ఉంటే కనుక వాళ్ళని తోడేసేయమంటే చక్కగా తోడేస్తారు. వాళ్ళకి ఆ పని అలవాటు చేస్తే కనుక. నేనైతే కనుక ఈ పని వీళ్ళకి ఒక వన్ వీక్ నుంచి చూపిస్తున్నానండి. అంటే స్టవ్ ఎలా ఆన్ చేయాలి, అలానే ఆ పాలు ఎంత వేడిగా ఉంటే ఎంత మజ్జిగ కలపాలి అనేది మాత్రం వీళ్ళకి చూపించాను. ఈరోజు విహాస్కి అయితే కనుక ఇది చూపించాను. దీంతో రెగ్యులర్గా చేయించను, కానీ గబుక్కుని నాకు అవసరము అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటి పనులు పిల్లలకు వచ్చి ఉంటే మాత్రం మనం సేఫ్గా ఉంటాము. కానీ స్టవ్ ఆన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే వీళ్ళు కొద్దిగా పెద్ద పిల్లలే కాబట్టి వీళ్ళకి నేను ఇప్పుడు అలవాటు చేస్తున్నాను. తర్వాత ఈవినింగ్ వీళ్ళకి లేచిన తర్వాత స్నాక్స్ ఏవోటి కావాలి కదా. ఈరోజు అయితే కనుక ఇంట్లో ఏమీ లేవండి, జ్యూసెస్ కానీ ఐస్ క్రీమ్ కానీ ఇలాంటివి ఏమీ నేను చేసి ఉంచలేదు. అందుకని కొద్దిగా ఇడ్లీ పిండి ఉంది, ఇక గుంత పొంగనాలు వేద్దాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక కొద్దిగా ఇడ్లీ పిండి తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసి కలిపేసేసి ఒక టూ అవర్స్ అలా ఉంచేస్తాను.
గుంత పొంగలాలు వేసేటప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ కలిపేసేసి నేతితో వేసి పెడతానండి. ఆల్రెడీ మార్నింగ్ చేసిన చట్నీ అయితే ఉంది కాబట్టి ఇదైతే ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పేసి ఈ పిండి కలిపేసేసి ఈవినింగ్ కోసం ఇప్పుడే కలిపి ఉంచేసుకుంటున్నాను. వాతావరణం అయితే చల్లగానే ఉంది, వర్షం పడద్దేమో అనుకుంటున్నాను. ఇంట్లో తోటకూర ఉందండి, ఈవినింగ్ తోటకూర పప్పు చేద్దాము అనుకుంటున్నాను. ఐదు ఆ టైంలో కోద్దామన్నా సరే ఒకవేళ వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఇప్పుడే ఈ ఆకుకూరనైతే కోసేస్తున్నాను. చక్కగా ఈ సమ్మర్ మొత్తం నాకు ఆకుకూరలు ఒక రెండు మూడు రకాలు ఇంట్లోనే వచ్చాయండి. చక్కగా ఇలా అన్ని టబ్స్లో ఆకుకూరలు అయితే అయిపోయినాయి. ఈ టబ్లో మాత్రం తోటకూర కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొద్దిగా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, వీటిని నేను రేపు చపాతీ చేసేటప్పుడు కోసేసి లేత కూరని చపాతీ పిండిలో వేసి కలిపేసేసి చపాతీ చేసేస్తాను. కూర మాత్రం నేను ముదిరిపోయింది అనుకున్నానండి, అంటే మొక్కలు చాలా పెద్దగా అయినాయి కదా, కానీ చక్కగా ఎంత లేతగా ఉన్నాయో కోస్తుంటే ఆ సౌండ్ కూడా అలానే ఉందండి. చక్కగా లేతగా ఉంది కూర. తోటకూర పెసరపప్పు కూర కూడా చాలా బాగుంటుందండి. అంటే పెసరపప్పు వేసిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరిలో మిరపకాయలు, అలానే కొద్దిగా శనగ్గింజలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా ధనియాలు మిక్సీ పట్టేసి ఆ పౌడర్ మొత్తం ఆ కూరలో వేసేసి వండితే తోటకూర పెసరపప్పు చాలా బాగుంటుందండి. అది చేద్దాం అనుకున్నాను, కానీ ఆకుకూర కొద్దిగానే ఉంది కాబట్టి ఈ కూరని ఈవినింగ్ పప్పులో పెట్టేద్దాం అనుకున్నాను. ఇందా చెప్పాను చూసారా, ఒక గంట చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులని, అవి అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే బయట చినుకులు పడుతున్నాయండి. బయట ఆరేసిన దుప్పట్లు మొత్తం తెచ్చి ఇక్కడ వేసేసాను. ఇలా పనులు చేసుకుంటూ వెళ్తుంటే పనులు కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా అందుకని దుప్పట్లు నేను ఫోల్డ్ చేయకుండా ఒక వన్ అవర్ మాత్రం రెస్ట్ తీసుకున్నాను. లేచిన తర్వాత పిల్లలకి స్నాక్స్ అవి చేసి పెట్టి ఇల్లు అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు వంట అయితే కనుక స్టార్ట్ చేశాను. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే మట్టి కుండలో వంట చేయటం ఒకసారి అంటే మీ ప్రాసెస్ ఏంటో చెప్పండి అంటున్నారు కదా. ఎప్పుడైనా సరే స్టవ్ మీద మట్టి కుండ పెట్టేటప్పుడు ఖాళీగా అస్సలు పెట్టకూడదండి. ఆయిల్ కానీ లేదా కొద్దిగా వాటర్ కానీ వేసి పెట్టాలి. తర్వాత వచ్చి కింద మంట అనేది గిన్నెకి సరిపడే కాకుండా లోపల మనం ఎంత ఆయిల్ అయితే వేసామో లేదా లోపల ఎంత క్వాంటిటీ వరకు ఫుడ్ ఉందో అంతవరకే మంట అనేది పెట్టాలండి. గిన్నె ఎంత ఉందో అంతవరకు మాత్రం అస్సలు మంట అనేది పెట్టకూడదు. అలా కాకుండా డైరెక్ట్గా మీరు కనుక అంటే గిన్నెలో ఏమీ ఆయిల్ కానీ వాటర్ కానీ లేదా పప్పు ఉడకబెట్టేటప్పుడు పప్పు కానీ ఏదైనా సరే పెట్టకుండా డైరెక్ట్గా కనుక మట్టి పాత్ర అలా పెట్టేస్తే మాత్రం అది పగిలిపోతుందండి, హీట్ ఎక్కువైపోయి. ఇప్పుడైతే కనుక నేను టమాటా పప్పు కోసం ఇవన్నీ దీంట్లో పెట్టేసేసి మూత పెట్టేసానంటే కనుక ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ కల్లా పప్పు చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ బాగుంటుంది మట్టి కుండలో చేస్తే. అలానే పప్పు కూడా బాగా వదుగవుతుందండి. మనం కుక్కర్లో చేసుకున్న దానికంటే కూడా ఈ మట్టి పాత్రలో పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నట్టు మీ అందరితో ఒక విషయం మాట్లాడదాం అనుకున్నాను. నేను లాస్ట్ టూ వీక్స్ నుంచి సారీ లాస్ట్ వీక్ నేను స్టోరీస్ పెడుతున్నా కదా, చాలామంది అంటే చూసిన వాళ్ళలో ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం స్టోరీస్ పోస్ట్ చేయండి అక్క, చాలా బాగుంది బాగా చెప్తున్నారు అని అంటున్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం స్టోరీస్ వద్దు, మాకు వ్లాగ్సే కావాలి అంటున్నారు. vlogs అయితే నేను ఎప్పుడూ ఆపనండి. మంగళవారం శుక్రవారం మార్నింగ్ నైన్కే పోస్ట్ చేస్తాను. మీకు కూడా ఫర్ చేంజ్ ఉంటుంది అని చెప్పేసేసి సండే స్టోరీస్ని పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. మీకు కనుక సండే స్టోరీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఏ టైంకి పోస్ట్ చేయమంటారో చెప్తే నేను ఆ టైంకే వీక్లీ వన్స్ మాత్రం ఒక స్టోరీని పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. రేపు సండే అయితే కనుక కంపల్సరీగా స్టోరీని పోస్ట్ చేస్తాను. అది కూడా ఏ టైమో మీరే చెప్పండి. అన్నట్టు మీకు వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయొచ్చు కదా. అలానే మీరు ఇచ్చే ప్రతి కామెంట్ ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి స్ప్రెడ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. రేపు సండే మాత్రం స్టోరీతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. స్టోరీ ఏ టైం కావాలో కంపల్సరీగా నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. Thank you.